జనరల్గా రెండోసారి అధికారంలోకి వస్తాము మేము అని కాన్ఫిడెంట్గా ఉండే అధికార పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, మేము రేపొద్దున అధికారంలోకి వస్తే, ఇప్పుడు నేను గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచా, రానున్న ఎన్నికల్లో టికెట్ గ్యారంటీగా వస్తుంది కాబట్టి ఈసారి గెలిచి రెండోసారి రెండో దఫా గెలిచినప్పుడు నా యొక్క పనితీరు మెచ్చుకుని పార్టీ పరంగా ప్రజల పరంగా నా నాయకుడు నా సీఎం మళ్ళీ సీఎం అయితే ఆయన నన్ను మినిస్ట్రీ ఇస్తారు, మినిస్టర్ చేస్తారు అనే కాన్సెప్ట్లో అధికార పక్షాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ మళ్ళీ గెలుస్తున్నాము అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఉంది. కొంతమందికి భయం భయం ఉంది, కొంతమంది కాన్ఫిడెంట్గా ఉన్నారు, నిజంగానే కాన్ఫిడెంట్గా ఉన్నారు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా మళ్ళీ గెలుస్తాం మేము గ్యారంటీ, నేను మంత్రిని అవుతాను అనే కాన్ఫిడెన్స్లో లేరు. అంటే కేవలం వైసీపీలోనే ఎమ్మెల్యేగా కాదు, గతంలో కూడా వేరే పార్టీల్లోంచి ఎమ్మెల్యేగా వైసీపీ పెట్టక ముందు చేసిన వాళ్ళు, జగన్తో ట్రావెల్ చేసి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా రెండోసారి మేము మళ్ళీ గెలుస్తామని నమ్ముతున్నారు. కానీ మేము మంత్రులు అవుతామని నమ్మట్ల. ఎందుకంటే మంత్రుల సంగతి దేవుడు ఎరుగు. ఎమ్మెల్యేలు అవుతామా, అసలు టికెట్లు ఇస్తారా లేదా అనేటువంటి పరిస్థితి ఈరోజు వైసీపీలో క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఈ పరిణామాల మధ్యలో ఒక వ్యక్తి సర్వే రిపోర్ట్లో కాస్తంత నెగిటివ్ వచ్చినా కూడా టికెట్ దక్కించుకోగలిగారు. జగన్ ఈయన ఏది చెప్తే అది చేస్తున్నారు. అట్లీస్ట్ ఆయన యొక్క సంబంధించిన నియోజకవర్గం, ఆయన టికెట్ వరకు ఆయన ఎవరు ఏంటి అనేది చూద్దాం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆ ఎమ్మెల్యే ఏం మాయ చేశాడో తెలియదు. మొత్తానికి టికెట్ సాధించుకున్నారు ఆయన. సర్వే నివేదికల్లో వ్యతిరేకత వచ్చిందనే కారణంతో దాదాపు పక్కన పెట్టి మళ్ళీ ఆయనకే టికెట్ ప్రకటించడం వైసీపీలో చర్చనీయాంశమైంది. ఆ చిట్కా ఏదో చెప్తే తాము కూడా టికెట్ దక్కించుకుంటాం కదా అని వైసీపీ ప్రజాప్రతినిధులు అంటున్నారు. వైసీపీలో అదృష్ట ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఆయన తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ప్రజాప్రతినిధి కిలివేటి సంజీవయ్య. ఆయన వరుసగా రెండోసారి సూళ్లూరుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైసీపీ అధికారంలోకి రావడం మొదలు సొంత పార్టీ నేతల మీద ఆయన స్వారీ చేస్తున్నారు. సొంత పార్టీ నేతల మీద అక్రమంగా పోలీసు కేసులు బనాయించడం, చిత్తకొట్టించడం యథేచ్ఛగా సాగించారు. దీంతో సంజీవయ్య మీద సూళ్లూరుపేట నియోజకవర్గంలో మెజారిటీ వైసీపీ శ్రేణులు రగిలిపోతున్నాయి. వైసీపీ సర్వే నివేదికలన్నీ ఆయనకు వ్యతిరేకంగా వచ్చాయి. గత కొంతకాలంగా కిలివేటి సంజీవయ్యకి వ్యతిరేకంగా వైసీపీ నేతలు సమావేశాలు కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో వైసీపీ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి చావు కబురు చల్లగా చెప్పారు. ముఖ్యమంత్రి జగన్ ఆదేశాల మేరకు మళ్ళీ కిలివేటి సంజీవయ్యకే టికెట్ ఇస్తున్నాం అంటూ చెప్పారు. సో మీకు ఆ సీక్రెట్ ఏంటో మాకు కూడా చెప్పండి సంజీవయ్య గారు అంటూ వైసీపీలో టికెట్ దక్కని దక్కదేమో అని భయపడే నేతలందరూ ఈయన్ని అప్రోచ్ అవుతున్నారు.